శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఎవరికి పట్టని ముసలితనం. అవునండి, ఎవరికి పట్టదు ముసలితనం గురించి. వాళ్ళ బాగోగులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ బాధలు వాళ్ళు వెళ్ళబుచ్చుకోవటం తప్ప పట్టించుకునే నాథుడే ఉంటాడు. ఇది ప్రతి ఒక్కరికి నువ్వు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా వయసు పెరుగుతున్న కొద్దీ ఇది వచ్చే కంపల్సరీ అయినటువంటి ప్రాయం ముసలి ప్రాయం, ముసలితనం. విధి విసిరేసే చివరి అస్త్రం ముసలితనం. వృద్ధాప్యపు బందీల దొడ్డిలో నువ్వు ఒంటరివి. వృద్ధాప్యపు బందీల దొడ్డిలో నువ్వు ఒంటరివి. వృద్ధోపనిషత్తులోని ప్రతి పేజీ మనకే, వృద్ధోపనిషత్తులోని ప్రతి పేజీ మనకే. సాయం తక్కువ, సలహాలు ఎక్కువ. మనిషి ఏడో ఋతువే వృద్ధాప్యం. మనిషి ఏడో ఋతువే వృద్ధాప్యం. కాలధర్మంలో దేహధర్మమే వృద్ధాప్యం. కాలధర్మంలో దేహధర్మమే వృద్ధాప్యం. మంచం మీద వెల్లికిలా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనంలో నక్షత్రాలు, మరి గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి, కొన్ని రాలిపోతూ ఉంటాయి. మంచం మీద వెల్లకిలా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి, అప్పుడప్పుడు రాలిపోతూ ఉంటాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. జీవితం భళ్ళున తెల్లారుతుంది. జీవితం భళ్ళున తెల్లవారుతుంది. మెల్లగా చీకటి పడుతుంది. ఆ మెల్లగా చీకటి పడుతుంది. వృద్ధుడికి వెన్నుపై కళ్ళుంటాయన్న ఓ నానుడి ఉంది తెలుసా మీకు? వృద్ధుడికి వెన్నుపై కళ్ళుంటాయన్న ఓ నానుడి ఉంది. అంటే వృద్ధాప్యంలో వెనక చూపే తప్ప ముందు చూపు ఉండదు మిత్రమా. వృద్ధాప్యంలో వెనక చూపే తప్ప ముందు చూపు ఉండదు మిత్రమా.
జీవితంలో మనం ఎన్నో సాధించి ఉండవచ్చుగాక, మన కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ప్రభవించి ఉండొచ్చుగాక. అయితే వృద్ధాప్యంలో దాన్నెవ్వరూ గుర్తించరు సుమా, అసలు పట్టించుకోరు. ఆ నిజమే, జీవితంలో మనం ఎన్నో సాధించి ఉండవచ్చుగాక, మన కీర్తి నలుదిక్కులా ప్రసరించి ఉండొచ్చుగాక. అయితే వృద్ధాప్యంలో దాన్నెవ్వరూ కూడా గుర్తించరు, పట్టించుకోరు. ఓసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే ఓసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే సమాజం మన గురించి పట్టించుకోదు. ఆ పట్టించుకోదు. పాత వస్తువుల ఓ పక్కన పడేస్తుంది. మరి ఆ రోజుల్లో నేను అంటూ గత వైభవ చరివిత చర్వణం తప్ప భవిష్యత్తు ఆలోచన ఉండదు. అవును కదా? ఆ రోజుల్లో నేను అని ఒక పెంకంగా, ఓ డాంబికంగా, ఒక హుందాతనంతో, ఒక టీవీగా అంటూ ఉంటే ఆ గత వైభవపు చరివిత చర్వణం తప్ప భవిష్యత్తు ఆలోచన ఉండదు. కాళ్ళు కీళ్ళు ఒళ్ళు, మరి కాళ్ళు కీళ్ళు ఒళ్ళు సడలిపోయి కదల్లేక మెదల్లేక దేహాన్ని వదల్లేక ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో వృద్ధులు పడే మనోవ్యధ అంతా ఇంతా కాదు. అనుభవించే వారికే తెలుస్తుంది అది. ఆ మరి వృద్ధాప్యం అనేసరికి అదేదో శాపంగా భావిస్తుంటారు జనం. అవును మిత్రమా, వృద్ధాప్యం అనేసరికి అదేదో శాపంగా భావిస్తుంటారు జనం. కొంతమంది అయితే ముసలి కంపు అని చెప్పి ముక్కు మూసుకుంటారు కూడా. చివరికి ఆ కంపులోకి వాళ్ళు రావాల్సిందే. ఇదే ఇంపైన జీవితం అనుకోకూడదు, ఆ కంపులోకి రావాల్సిందే. నిజానికి వృద్ధాప్యం శాపమో పాపమో కాదు, అది ఒక అద్భుతమైనటువంటి వరం. అది ప్రకృతి పరమధర్మం, ప్రకృతి ప్రసాదించిన పరమధర్మం. వృద్ధాప్యం రాగానే బయటి వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా చులకనగా చూస్తారు, నిన్ను నిన్ను హేళన చేస్తారు కదా. వృద్ధాప్యం రాగానే బయటి వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా చులకనగా చూస్తారు, హేళనగా మాట్లాడతారు. నిన్న మొన్నటి దాకా తలంచిన వానపాములు సైతం నిన్న మొన్నటి దాకా తలంచిన వానపాములు సైతం తలెగరేసి నిలదీస్తాయి, తలెగరేసి నిలదీస్తాయి. ఏం నిలదీస్తాయి?
ఆస్తిపాస్తుల లెక్కలు అడగటం మొదలెడతాయి. ఆస్తిపాస్తుల లెక్కలు అడగటం మొదలెడతాయి. దాచుకున్న బ్యాంక్ బ్యాలెన్స్ గురించి ఆరా తీస్తాయి. బంగారం, నగలు, స్టేటస్, కార్లు, బిల్డింగులు, నువ్వేమేమి దాచుకున్నావో ఇన్కమ్ ట్యాక్స్, ఏసీబీ దాడుల్లాగా నీ పిల్లలే రైడ్ చేసి అన్నీ ఎక్కడ పెట్టావా అని చెప్పి నిలదీసి అడుగుతాయి నీ వృద్ధాప్యంలో. ఏమండి నాన్నగారు అంటూ విధేయంగా ఉండే ఒక భార్య కానీ ఒక పిల్లలు కూడా మరి ధిక్కరించడం మొదలు పెడతారు. నీ అసమర్థతను చూసి, నువ్వు అస్వస్థతను చూసి, నువ్వు లేచి నుంచునే పరిస్థితి లేదని గ్రహించి నీ మీద శాసిస్తారు, ఆదేశిస్తారు. వాళ్ళేదో పుడింగులు అన్నట్లు లేనిపోని సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు మనకి. అవన్నీ విని ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేయటమే మిత్రమా. ఏం మాట్లాడినా ఏం చేసినా వాడికి నచ్చదు సరికదా, చాదస్తం అనే పేరు పెట్టేసేసి కరివేపాకులా తీసి పారేస్తారు. మళ్ళీ లోకువు చూస్తారు, లోకువుగా చూస్తారు, హేళనగా మాట్లాడతారు. మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా? ఇదే ప్రశ్న ప్రతి ఒక్కరికి వస్తుంది. మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రికి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా? మొన్న ఈ మధ్య నా స్నేహితుడు సుబ్బారావు విపరీతంగా సంపాదించాడు. ఉన్నట్లుండి లివర్ ప్రాబ్లం వచ్చింది. మరి జాండీస్ పెరిగిపోయి లివర్లో ఎక్స్పాండ్ అయ్యి లివర్ పెద్దదైపోయి లివర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆఖరికి ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే కానీ మనిషి బతకడు అని చెప్పారు. పోయేవాడు పోతాడు కదా వృద్ధాప్యంలో. నాన్న ఇప్పుడు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ లక్షలు ఖర్చు అవుతుందమ్మా, అయినా ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు, ఆయనకి సెట్ అయ్యేది ఇవ్వాలి అని చెప్పి అనుకొని పిల్లలు తీర్మానిస్తే దానికి తల్లి కూడా మద్దతు ఇచ్చింది. భర్తను సంపాదించుకోవాలని, భర్తను ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడాలని అనుకోలేదు తను. మరి నిజమే, రోజు డిస్కషన్సే. ఆయన బాధపడుతున్నాడు ఒకవైపు, అర్థం చేసుకున్నాడు వాళ్ళ నిర్ణయానికి.
ఒక్కసారి శూన్యంలోకి ఆలోచించాడు మా సుబ్బారావు. ఎంతెంత కూడబెట్టాను, ఎంతెంత డబ్బు తీసుకొచ్చాను, కోట్ల రూపాయలు కుమ్మరించాను, కోట్ల రూపాయలు దాచాను. ఈ రోజున నా ఆరోగ్యం కోసం, నేను కొన్నాళ్ళు బతకటం కోసం నా డబ్బు తీసి నాకు ఖర్చు చేయండి రా బాబు అంటే నో అని తల అడ్డంగా ఊపేస్తున్నారు. ఇది నా అసమర్థత, లేకపోతే వారి మీద పెంచుకున్న మమకారమా? నాకు అర్థం కావట్లేదు. నన్ను నిట్ట నిలువున కళ్ళ ముందే నేను ఆరోగ్యంగా ఉండంగానే చంపేస్తున్నారు మాటలతో వాళ్ళు, సూటిపోటి మాటలతో. అర్ధరాత్రి ఏ నొప్పితోనో నీకు మెలకువ వస్తుంది నాన్న. అర్ధరాత్రి ఏ నొప్పితోనో నీకు మెలకువ వస్తుంది. పక్క గదిలోని వారికి నిద్రాభంగం చేయాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లవారిపోతుంది. ఆ రాత్రి నిద్ర కరువైపోతుంది. ఇహ చివరి మజిలీ, మనిషి జీవన ప్రయాణంలో చివరి మజిలీ వృద్ధాప్యం. అవును, ప్రతి మనిషి జీవిత ప్రయాణంలో, జీవన ప్రయాణంలో చివరి మజిలీ వృద్ధాప్యం. మనం కాదనుకున్న, మనం తిరస్కరించిన, మనం అసహించుకున్న కోరి వస్తుంది వృద్ధాప్యం. ఆప్యాయతతో పలకరిస్తుంది వృద్ధాప్యం. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది సుమా. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది సుమా. వసంత ఋతువుతో మొదలయ్యే కాలం శిశిరంతో ముగుస్తుంది కదా. మరి వసంతంలో చిగురిస్తాయి, మరి శిశిరంలో రాలిపోతాయి. వసంతకాలం మన పుట్టుక అనుకుంటే శిశిరం వృద్ధాప్యం. అవును కదా. మరి వసంతంలో ప్రకృతి పచ్చపచ్చగా, ఆకుపచ్చగా, రంగురంగుల పూలతో మురిపిస్తుంది, మనసును ఉల్లాసభరితం చేస్తుంది. వసంతం అంత కమ్మనైంది, తీయనైంది, మధురమైనది. ఇక శిశిరానికి వచ్చేసరికి ఆకులు పండి, ఆకులు ఎండి, ఆకులు రాలి చెట్లు మోడులైపోతాయి. అలాగే వృద్ధాప్యంలో మన దేహం కూడా వడలి, సడలి, ఎండిన మోడైపోతుంది సుమా. అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే జీవితంలో వాళ్ళు ఎన్నెన్ని చూసి ఉంటారండి, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని అనుభూతులు గ్రహించి ఉంటారు, ఆస్వాదించి ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. ఎంత అనుభవం పండి ఉంటుంది, ఎంత అనుభవం గడించి ఉంటారో ఒక్కసారి ఆలోచిస్తే ఎవరికైనా తెలుస్తుంది. అందుకే వృద్ధుల్ని భారంగా కాకుండా గౌరవంగా చూడాలి.
ఇది జరగదు. కానీ చెప్పుకుంటూ పోవటం సహజం. ఈ రోజున ఈ వృద్ధాప్యపు దశలో నేను చెప్పుకుంటున్నాను, రేపు నా కొడుకు చెప్పుకుంటాడు, మనవడు చెప్పుకుంటాడు, తరతరాల వంశానికి చెందిన వారు, తరాల వారంతా కూడా వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఇదే మాట చెప్పుకుంటారు. వృద్ధుల్ని చూడాలి, గౌరవించాలి. వారి అనుభవాన్ని యువతరం మరి చూపుడు వేలుగా తీసుకుని ముందుకు నడవాలి. నడుస్తారా? అప్పుడు వాళ్ళ భవిష్యత్తు మహత్తరంగా ఉంటుంది. కానీ కానీ దురదృష్టం ఏంటంటే వృద్ధుల్ని గౌరవించటం అటుంచి అసలు లెక్కే చేయటం లేదు, లెక్కే చేయటం లేదు. ఆఫ్టర్ ఆల్ ముసలివాడివి, ముసలి కంపు, నువ్వేం చేస్తావు అని చెప్పి చులకనగా చూస్తున్నారు పిల్లలు, ఆఖరికి భార్య కూడా. కొందరైతే ముసలాళ్లను భరించలేక ముసలాళ్లను భరించలేక ఈసడింపుతో వృద్ధాశ్రమాల పాలు చేస్తున్నారు. ఇది నిజం, నగ్న సత్యం కూడా. ఇవాళ మనం చేసిందే రేపు మన పిల్లలు కూడా చేస్తారన్న చేస్తారు అన్నది ఏమాత్రం తప్పు లేదు. ఇది ఈ సోయి ఏమాత్రం ఉండదు. మరి ఏతావాత వృద్ధాప్యం శాపంగా మారుతుంది. యవ్వనంలో హెల్త్ ఇన్సూరెన్స్ మానేసి ఆ డబ్బు పిల్లల కాలేజీ ఫీజు కట్టేస్తాం. అవును, పిల్లల కోసం పాకులాడతాం. హెల్త్ ఇన్సూరెన్స్ కాదు, ఏదైనా సరే మన ఆరోగ్యానికి సంబంధించి, మన మెడిసిన్స్కి సంబంధించి మనం ఏదైనా సరే దాచుకున్నవన్నీ పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువు కోసం ఖర్చు చేసేస్తాం. మరి మధ్య వయసులో సంపాదించింది ఆ ఖర్చు పెట్టేసేసి పిల్లల్ని విదేశాలకు పంపుతాం. పక్కవాడు వెళ్ళిపోయాడు, నా స్నేహితుడు వెళ్ళాడు విదేశాలకు, ఎదురింటి వాళ్ళు వెళ్ళారు, జానకమ్మ కొడుకు వెళ్ళాడు, ఇలా పోలికలు తెచ్చుకొని విదేశాలకు పంపటానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాం. చిన్నప్పటి నుంచే వాడిలో నూరిపోస్తాం, బిడ్డల్లోనూ యుఎస్ వెళ్తావు, యుఎస్లో చదువుకుంటావు అని. నా కొడుకు అమెరికాలోనో ఇంకేదేదో దేశంలోనో ఉన్నాడనో, కూతురు ఆస్ట్రేలియాలో ఉందనో, ఇంకేదేదో దేశంలో ఉన్నదనో గర్వంగా చెప్పుకుంటూ ఫాల్స్ ప్రెస్టేజీ ఫీల్ అవుతూ ఉంటాం. అంతా బాగానే ఉంటుంది. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయిపోయి బాగుంటారు. మన వృద్ధాప్యంలో మాత్రం వాళ్ళు కనీసం చూడటానికి కూడా రారు. ఎప్పుడైతే యుఎస్లో మేము వెళ్ళిపోతాం, యుఎస్లో సెటిల్ అయిపోతామని పిల్లలు నిర్ణయించుకున్నారో మీకు మీరే తిలోదకాలు ఇచ్చుకోండి. మీరు వెళ్ళలేరు, మీరు ఉండలేరు. అక్కడి వాతావరణానికి కానీ, అక్కడ లోన్లీనెస్కి కానీ. ఇక్కడే ఉంటారు, ఇక్కడే పడుంటారు.
ఏదైనా అయితే పిల్లలు వస్తారు చూడటానికి అంటారు, కానీ పిల్లలు వచ్చింది లేనిది మీకు తెలుసా? చనిపోయిన తర్వాత, దేహం పడిపోయిన తర్వాత అంతే కదా, ఫిక్స్ అయిపోవటమే. యుఎస్లో పిల్లలు ఉన్నారు అంటే మీ భవిష్యత్తు, మీకు రేపు జరగబోయే భవిష్యత్తు కాల నిర్ణయం మీకు ముందే తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు సీజనల్గా వచ్చే సెల్ ఫోన్ కాల్స్తోనే సరిపెట్టుకోవాలి సుమా, జాగ్రత్త. తృప్తి పడాలి. కొడుకో కూతురు మనవడో గుర్తొచ్చి వాళ్ళతో మాట్లాడాలని ఫోన్ చేస్తే సారీ బిజీ అంటూ సమాధానం వచ్చేస్తుంది. టక్కున చెంప మీద చెల్లు మనిపించేటట్టు ఆన్సర్ చెప్పేసేస్తారు. మరి పుట్టిన కొత్తలో పక్క మీద శిశువు నెలల తరబడి కదలకుండా ఎలా ఉంటుందో, వృద్ధాప్యంలో తిరిగి అదే దశ, అదే శిశు దశ, ఆ పరిస్థితి ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. అయితే ఒకటే ఒకటే చిన్నప్పుడు ఆలనా పాలనా చూసుకోవటానికి కన్న తల్లి ఉంటుంది. వృద్ధాప్యంలో ఏ తల్లి ఉండదు. నువ్వు నిస్సహాయుడివి. నీకు ఏమి జరిగినా, ప్రకృతి ఎలా పిలిచినా నీకు నువ్వే సంభాళించుకోవాలి. వాళ్ళ దయా ప్రాప్తి మీద ఆధారపడాలి, బతిమలాడాలి. ఇది తప్పదు. అదృష్టం బాగుంటే అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు తప్పదన్నట్లు సేవలు చేసే కోడలు ఉండొచ్చు. అది నీ అదృష్టాన్ని బట్టి, నీ పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అనాథాశ్రమంలో అయితే నా వాళ్ళు కూడా ఉండరు, ఎవరు రారు. అయితేనే అందరికీ జరుగుతుందని కాదు. కొందరు ఉంటారు అదృష్టవంతులు, తల్లిదండ్రుల్ని ప్రేమించే పిల్లలు ఉంటారు. నూటికి ఎనిమిది శాతం, నూటికి పది శాతం మంది పిల్లలు ఉన్నారు. బంగారు తల్లులు, బంగారు పిల్లలు తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు వృద్ధులైనా నెత్తిన పెట్టుకొని ఎంతో ప్రేమతో చూసుకుంటారు. అది నీ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది మిత్రమా. అలాగే బతుకంతా బుద్ధిబలం మీద ఆధారపడ్డ వారికి ముసలితనం కన్నా పెద్ద శిక్ష ఉండదేమో మరి. బాగా బతికిన మహామహులే ముసలితనం రాగానే దిగజారి హీనమైపోవటం, దైన్య స్థితిలో ఉండటం మనం నిత్యం చూస్తూనే ఉంటున్నాం.
అలాంటి అవస్థను తలుచుకుంటేనే భయమేస్తుంది. హే భగవాన్, నన్ను రక్షించు, అలాంటి దుర్దశ నాకు తీసుకురావద్దు, అలాంటి దురవస్థ ఎవరికీ రాకూడదు, ఇందులో నుంచి అందరినీ తప్పించు తండ్రి, ఆకస్మికంగా నన్ను తీసుకెళ్ళిపో, రాత్రికి రాత్రి నిద్రలో నన్ను తీసుకెళ్ళిపో, సునాయాస మరణాన్ని నాకు ప్రసాదించు తండ్రి, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా, నేను ఇబ్బంది కలగకుండా తీసుకెళ్ళిపో అని రోజు దేవుణ్ణి ప్రార్థించాలి వృద్ధాప్యంలో. వృద్ధాప్యం శాపం కాదు, ఓ వరం. ఏకాంతంలో సంగీతాన్ని వింటూ కాలక్షేపం చేయొచ్చు. అలాగే ఓపిక, సదుపాయం ఉంటే పెరటి మొక్కల్ని పరిరక్షిస్తూ కాలం గడపచ్చు, గార్డెనింగ్ చేయొచ్చు. చిన్నపిల్లలుంటే కొద్దిసేపు వారికి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్, కబుర్లు, చందమామ కథలు ఎన్నైనా చెప్పవచ్చు, వాళ్ళతో ఆడుకోవచ్చు. ఏం చేసినా అఫెక్షన్ బ్యాంకులో ఆప్యాయతను క్రెడిట్ చేసుకుంటూ వెళ్ళాలి సుమా. ఎప్పుడైతే మనం మానసికంగా ఇలా ప్రిపేర్ అవుతామో మన వృద్ధాప్యాన్ని ఓ పది సంవత్సరాల పాటు వాయిదా వేయచ్చు. యమధర్మరాజుని పో వెళ్ళవయ్యా, ఓ పది సంవత్సరాల తర్వాత రావయ్యా అని పంపించవచ్చు. సో ఇప్పటికే సీనియర్ సిటిజన్స్ అయిన వారు, భవిష్యత్తులో సీనియర్ సిటిజన్స్ కాబోయేవారు, మరి జీవితం మనల్ని ఎలా నడిపిస్తే అలా నడవాలి. అందరూ ఆ దరికి చేరేవారే. కాకపోతే కాస్త ముందు కాస్త వెనక, అంతే తేడా. ఒక్కొక్క వృద్ధుని అనుభవం ఒక్కో జీవితకాలం. వారి నుదుటి ముడతల్లో మడతల్లో అనుభవాల సారం మనకి కనిపిస్తుంది. వాళ్ళ నుండి ఎంతో నేర్చుకోవచ్చు యువత. మరి డబ్బులు పెట్టినా కొనలేని అనుభవాల సారాంశమే వృద్ధాప్యం. వృద్ధాప్యంలో ఏం కోరుకుంటాం? అందరూ బాగుండాలి, అందులో నాకు ఒక స్థానం కూడా ఇవ్వాలి మీరు, నేను కూడా బాగుండాలని కోరుకోండర్రా అని చెప్పి కోరుకుంటాం వృద్ధాప్యంలో. వృద్ధాప్యం శాపంగా పరిణమిస్తోంది. వృద్ధాప్యం వరంగా పొందిన వాళ్ళు అదృష్టవంతులు కదా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.